మాజీ జిల్లా పరిషత్ చైర్మన్గా నేను శాసనసభ ఎన్నిక కాకముందప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం నవరాత్రులకు ఆ ఖైరతాబాద్ స్వామివారి దర్శనం చేసుకొని ఆ స్వామివారి పాదాలకు దండం పెట్టుకొని స్వామివారి చల్లగా చూడాలని కోరుకుంటాం. దానిలో భాగంగా ఈరోజు నూతనంగా ప్రభుత్వం ఏర్పడ్డది. గౌరవంగా గౌరవ ముఖ్యమంత్రిగా పెద్దలు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి ప్రజాపాలన అందిస్తున్న సందర్భంలో పట్ల మాలాంటి వారకు ధర్మపురి ప్రజలు ఆశీర్వదించి ధర్మపురి ఎమ్మెల్యేగా ప్రజలు నన్ను గెలిపించినాక ఆ లక్ష్మీస్వామి ఆశీస్సులతో నేను ఈరోజు మొదటిసారి శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా ఖైరతాబాదు ఆ గణనాథుడి యొక్క దర్శనం చేసుకోవడం జరిగింది.
ముందుకు నడుస్తున్నారు, దయచేసి ముందు నడవాలి. దండం పెట్టుకుని ముందు నడుస్తుండాలి. చెప్పండి, ముందు నడవాలి,
ఆ స్వామివారు మా ధర్మపురి ప్రజలకు ఏదైతే మా ముఖ్యమంత్రి ద్వారా ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా నేను కానీ మా పార్లమెంట్ సభ్యులు వంశీ మేమిద్దరం కానీ ప్రజలకు ఇచ్చిన మాట అమలయ్యే విధంగా దేవుడు మమ్మల్ని ఆ గణనాథుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈరోజు అధికారపరంగా స్వామివారిని దర్శించడం మాకు సంతోషంగా ఉన్నది. ఎందుకంటే మొత్తం యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఖైరతాబాద్ గణనాథుడు అంటే మహిమగల దేవుడు. ఆ దేవుడు ప్రతి సంవత్సరం మేము తప్పకుండా ఏ పరిస్థితిలో ఉన్నా ఎంత ఇబ్బందిలో ఉన్నా కూడా ఆ స్వామివారి దర్శనం దొరుకుతుంది.
ముందు నడుస్తున్నారమ్మా. రైట్ సైడ్ లో దర్శనం దారుంది, దయచేసి భక్తులందరూ లైన్లో రావాలి.
అధికారం లేని రోజు దొరికింది. అధికారంలోకి వచ్చినాక ప్రభుత్వంలోకి వచ్చినాక కూడా మా గణనాథ దర్శనం దొరుకుడు, ఖైరతాబాద్ దర్శనం దొరుకుడు. ముఖ్యంగా మా బీ సిక్స్ ఛానల్ ద్వారా ఖైరతాబాద్ గణేష్ యొక్క దేవదేవుడి యొక్క దర్శనాన్ని అందరూ కూడా దర్శించుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను.
సార్, సెంటిమెంట్ ఉంటుంది సార్, పది సంవత్సరాల నుంచి వస్తుందని చెప్పారు కదా, ఎట్లా ఉంటుంది ఇక్కడ?
తప్పకుండా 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 హండ్రెడ్ పర్సెంట్. ఆ స్వామివారి యొక్క గొప్పతనం ఏంటంటే ఈ స్వామివారి దగ్గర రావడం వల్ల దర్శనం అయిన తర్వాత ఒక ఒక పూర్తి నమ్మకం, ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది స్వామివారి దగ్గర. ఎందుకంటే ఈ యొక్క స్థలం అలాంటిది, కొన్ని సంవత్సరాల కింద స్వామివారి ఇక్కడ వెలుస్తూ స్థాప మన నవరాత్రులు జరుగుతుంది.
రైట్ సైడ్ లో దర్శనం దారుంది, దయచేసి భక్తులందరూ లైన్లో రాగలరు.
చాలా బాగుంది, ఎవరికి ఇబ్బంది లేదు. కొత్త ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయాన ముఖ్యమంత్రి రావడం ఇక్కడ విశేషం.
వినాయకుని కుడి వైపున దర్శనముకు దారుంది, దయచేసి భక్తులందరూ లైన్లో రావాలి.
ఇప్పుడు గతంలో ముఖ్యమంత్రి ఎవరు కూడా ఇక్కడ పోయిన పది సంవత్సరాలు రాజ్యం వెళ్ళినటువంటి మాజీ కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి వచ్చి ఉన్నారో నాకు తెలియదు, కానీ ఇవాళ కొత్తగా నూతనంగా ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి మొదటి రోజు వచ్చి దర్శనం చేసుకోకపోవడం అనేది తెలంగాణ ప్రజలకు ఒక ఇక్కడ మహిమగల దేవుడు ఖైరతాబాద్ గణనాథుడు ఉన్నాడనే విషయాన్ని కూడా చెప్పిండన్న విషయాన్ని మనం చేస్తున్నాం.